Hi friends, welcome back to my channel. Friends, ఈరోజు మీకోసం తీసుకొచ్చిన వెహికల్ Maruti Suzuki Celerio అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, ఇంక ఈ కారు గురించి తెలుసుకునే ముందు మీ వెహికల్స్ కూడా మన ఛానల్లో పెట్టి అమ్మాలనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ కారు యొక్క ఫొటోస్ కానీ వీడియోస్ కానీ పెడితే మన యూట్యూబ్ ఛానల్లోకి తీసుకురావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, అలానే మీకు ఏమైనా వెహికల్స్ కావాలంటే కింద కామెంట్ చేయండి. ఏ వెహికల్స్ ఏ మోడల్లో కావాలో కింద కామెంట్ చేస్తే ఆ వెహికల్స్ మన యూట్యూబ్ ఛానల్లోకి తీసుకురావడం జరుగుతుంది. అలానే ఈ వీడియోని ఒక లైక్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. చాలామంది చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది అయితే లైక్ చేస్తున్నారు. ప్లీజ్ ఫ్రెండ్స్, మీరు ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఇంకో పది మందికి అయితే వీడియో రీచ్ అవుతుంది. అలానే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లోకి ఎన్నో మంచి మంచి సెకండ్ హ్యాండ్ వెహికల్స్ అయితే తీసుకొస్తున్నాం. ఫ్రెండ్స్, ఇంక ఈ కార్ యొక్క డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఈ కార్ Maruti Suzuki Celerio. Friends, ఇదైతే జెడ్డీఐ వేరియంట్ అనమాట, టాప్ ఎండ్ వేరియంట్. ఈ కార్ యొక్క మోడల్ అయితే రెండు వేల పదిహేను. ఈ కార్ యొక్క పేపర్స్ అయితే మనకి రెండు వేల ముప్పై వరకు వ్యాలిడిటీలో అయితే ఉంటాయి. ఇంక ఈ కార్ యొక్క ఫ్యూయల్ టైప్ అయితే డీజిల్. ఈ కార్ యొక్క గేర్స్ అయితే మాన్యువల్ గేర్స్. ఇంక ఈ కార్ అయితే ఇప్పటి వరకు డెబ్బై వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. ఫ్రెండ్స్, ఈ కార్కి అయితే ఇన్సూరెన్స్ అయితే లేదు, ఇన్సూరెన్స్ అయితే పే చేసుకోవాల్సి ఉంటుంది. టైర్స్ అయితే యాభై శాతంగా అయితే టైర్స్ అయితే ఉంటాయి. ఇంజిన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది ఫ్రెండ్స్. ఇంజిన్ సైడ్ ఎటువంటి రిపేర్స్ లేనట్లు ఓనర్ గారు అయితే చెప్పడం జరిగింది. ఇంక ఈ కార్ బాడీపై ఎటువంటి స్క్రాచెస్ కానీ డ్యామేజెస్ అయితే లేవు. అలానే ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ వెహికల్, అంటే ఈ కార్కి ఎటువంటి యాక్సిడెంట్ అయితే జరగలేదు. ఇంక ఈ కార్ యొక్క ఇంటీరియర్ చూసుకుంటే ఈ కార్కి అయితే పవర్ స్టీరింగ్ ఉంటుంది, power windows, leather seats, audio system, central locking అయితే ఉంటాయి. ఫ్రెండ్స్, ఇంక ఈ కార్కి ఎక్కడ రస్ట్ అయితే రాలేదు. అలానే ఈ కార్కి సస్పెన్షన్ ప్రాబ్లం కూడా లేదు. ఈ కార్ యొక్క లెదర్ సీట్స్ అయితే వందకి వంద శాతం చాలా నీట్గా అయితే ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కార్ యొక్క ఏసీ కండిషన్ కూడా గుడ్ కండిషన్లో అయితే ఉంది. ఇంక ఈ కార్ యొక్క ప్రైస్ చూసుకున్నట్లయితే మూడు లక్షల ముప్పై వేలుగా ఓనర్ గారు అయితే చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఇదైతే ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, మీరు మాట్లాడితే కొంచెం తగ్గే ఛాన్స్ అయితే ఉంది. ఇదైతే Maruti Suzuki Celerio Z D I variant అనమాట, టాప్ ఎండ్ వేరియంట్, రెండు వేల పదిహేను మోడల్ అనమాట. మూడు లక్షల ముప్పై వేలుగా ఓనర్ గారు అయితే చెప్తున్నారు. ఇంక ఈ కారు యొక్క లొకేషన్ అయితే ఆంధ్రప్రదేశ్ స్టేట్లో రాజమండ్రిలో అయితే ఈ వెహికల్ అయితే ఉంది. ఈ వెహికల్ కేవలం ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది ఫ్రెండ్స్, తెలంగాణ వాళ్ళకి అయితే పనిచేయదు. ఇంక ఈ కార్ని ఎవరైనా తీసుకోవాలనుకుంటే టైటిల్లో ఓనర్ గారి నెంబర్ ఇవ్వడం జరిగింది, కాంటాక్ట్ చేసి ఇంకా వివరాలు తెలుసుకోగలరు. ఫ్రెండ్స్, నా సైడ్ నుంచి వచ్చిన రిక్వెస్ట్, కార్ని చూసి నచ్చితేనే పేమెంట్ చేయండి. కార్ని చూడకుండా ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ అయితే మీరు ముందుగానే చేయకండి. ఇంకా మీకు ఏమైనా కార్స్ కావాలంటే కింద కామెంట్ చేయండి. ఇంకా మీ వెహికల్స్ కూడా మన ఛానల్లో పెట్టి అమ్మాలనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ కార్ యొక్క ఫొటోస్ కానీ వీడియోస్ కానీ పెడితే మన యూట్యూబ్ ఛానల్కి తీసుకురావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియోని ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే ఇంకో పది మందికి అయితే వీడియో రీచ్ అవుతుంది. Thanks for watching.